ధీరజ్ ప్రేమను ఇంటి నుండి రామరాజు గెంటేయాలని చూసిన శ్రీవల్లి బండారం సాక్ష్యాలతో బయట పెట్టిన నర్మద. ఎందుకు ఏం జరిగింది అసలు? ధీరజ్ ప్రేమను ఇంటి నుంచి రామరాజే గెంటేయాలని శ్రీవల్లి చూడడం ఏంటి అంటే, శ్రీవల్లి ధీరజ్ ప్రేమల మీద ఏం ప్లాన్ చేసింది? మరి శ్రీవల్లి బండారం నర్మద ఏం బయట పెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఎప్పుడైతే సేటు ఇంటికి వచ్చాడో చందు చాలా టెన్షన్ పడుతూ తన పుట్టింటికి తీసుకువెళ్ళడానికి వల్లికి ఇష్టం లేకపోయినా బలవంతంగా గేట్ వరకు తీసుకొచ్చేస్తాడు. అదే సమయానికి నర్మద అక్కడ ఉండడంతో నర్మద మీదే సీరియస్ అవుతుంది. బా ఇలా రా అని చెప్పాను కానీ ఇప్పుడు నర్మదకు తెలిస్తే ఖచ్చితంగా మామయ్య గారికి చెప్పేస్తుంది. అప్పుడు మామయ్య గారు నిన్ను కోప్పడతారు కదా, ఈ విషయం మామయ్య గారు వెళ్ళక ముందే మా అమ్మ వాళ్ళతో మాట్లాడి ఆ డబ్బులు అరేంజ్ చేసిస్తాను బా, ప్లీజ్ బా అంటూ బ్రతిమాలేసరికి ఒకే ఒక్క రోజు సమయం ఇస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి సాకులు చెప్పద్దు, ఏం చేస్తావో నాకు తెలియదు, ఖచ్చితంగా నాకు డబ్బులు తీసుకొచ్చి ఇవ్వాల్సిందే అంటూ చాలా కోపంగా చెప్పి నర్మద పిలుస్తున్నా గాని చందు వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత ఏంటి మా విషయాల్లో ఎందుకు ఎంటర్ప్రైర్ అవుతున్నావు, మా విషయాల్లో నువ్వు కలగ చేసుకోవాల్సిన అవసరం ఏంటి అంటూ ఇంకా అనేసరికి, ఏంటక్క మా విషయం మా విషయం అంటున్నావేంటి, ఇది కుటుంబానికి సంబంధించిన విషయం. అతను వచ్చినప్పటి నుంచి కూడా బావగారు చాలా టెన్షన్ పడుతున్నారు. నువ్వు మాకు సాటి తోటి కోడలు కాబట్టి, మా బావగారు కాబట్టి ఏదైనా సమస్య ఉంటే అందరితో చెప్పి పరిష్కారం ఆలోచించొచ్చు కదా అన్న ఉద్దేశంతో నేను అడిగాను. కానీ నువ్వు ఎప్పుడైతే మా సమస్య అన్నావు కాబట్టి నాకు అర్థమవుతుంది. పైగా బావగారును అతను బెదిరించాడు, బావగారు నీకు వార్నింగ్ ఇచ్చారు, ఏదో తేడా ఉంది, ఖచ్చితంగా తెలుసుకుంటాను, తెలుసుకుని మొత్తం మొత్తం విషయం అంతా బయటికి రాబడతాను, ఎక్కడైతే ఆపేశానో అక్కడే మొదలు పెడతాను. నీ తల్లి తండ్రి గురించి, నీ కుటుంబం గురించి, ఈ పది లక్షలేంటో, బావగారి సేటు ఎందుకు వచ్చాడో, బావగారు నిన్నెందుకు వార్నింగ్ ఇస్తున్నారో అన్ని అన్ని తెలుసుకుంటానక్క, విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో అన్ని బయటకు వస్తాయని చెప్పి ఇంకా ప్రేమ ఇటు ధీరజు సారీ ప్రేమ నర్మద ఇద్దరు కూడా ఆలోచించుకుంటారు. ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇటు చూస్తే పది లక్షల విషయం, అటు చూస్తే కుటుంబ సమస్య, మొత్తం బయటకు వచ్చేసేటట్టే ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని టెన్షన్ పడుతూ ఉంటుంది ఇంకా వల్లి అయితే. ఇంకా అలా టెన్షన్ పడుతూ ఉండగానే ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా అంటే గొడవలు పడ్డం ఇదంతా చూస్తుంది. ఇప్పుడు నర్మద నోరు మూయించాలంటే ఈ ప్రేమ ధీరజ్ని ఇంట్లోంచి బయటకి గెంటేయాలి. గెంటేయాలి అంటే నాకు అవకాశం దొరకాలి అని మరొక అవకాశం కోసం ఎదురు చూస్తుంది. ఆ రోజు కూడా ధీరజ్ లేటుగానే వస్తాడు. లేటుగా రావడంతో ప్రేమ బయటే ఉండిపోతుంది. మళ్ళీ ధీరజ్ వాళ్ళు సేమ్ అలానే వేరే కిటికీ ఓపెన్ చేసుకుని వెళ్తారు. వీళ్ళు మళ్ళీ వచ్చారంటే ఖచ్చితంగా కిటికీ ఓపెన్ చేసుకుని వచ్చుంటారని చెప్పి దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి, మామయ్య గారు మీ మాటకు విలువ లేదు, మీ తరపు నేను చెప్పినా విలువ లేదు, వీళ్ళు అసలు మీ మాటనే లెక్క చేయడం లేదు, ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉండాలా? ఈ ప్రేమ వల్లే కదా మీకు ఇన్ని అవమానాలు కలుగుతున్నాయి. ఏమో ప్రేమ రాత్రి పదింటి వరకు రాకుండా ఉంటుందంటే ఎక్కడికి వెళ్తుందో ఎవరికి తెలుసు, మళ్ళీ ఏం ఉద్యోగం చేస్తుందో, మళ్ళీ మీకు నడి రోడ్డు మీద మీ షర్ట్ చింపేసే పరువు తీసే పని ఏదైనా చేస్తుందేమో మామయ్య గారు అని చెప్పి ఇంకా ప్రేమ ధీరజ్ని బ్లేమ్ చేయాలని ఇంకా వల్లి అయితే అనుకుంటుంది. ఏంటి వల్లి అక్క ఏం మాట్లాడుతున్నావు? ప్రేమ ధీరజ్ గురించే ఎదురు చూస్తూ బయట ఉండిపోయింది కదా, నేను కూడా చూశాను కదా అని. నీ మాట ఎవరు నమ్మారు? నువ్వు ఆ ప్రేమకే సపోర్ట్ చేస్తావు కదా, సో మీ ఇద్దరు కలిసే ప్లాన్ చేసి చేసి ఉండొచ్చు కదా అని చెప్పి మాట్లాడేసరికి ఏంట్రా ఏంటిది అని చెప్పి ఇంకా బుజ్జమ్మ వంక చూడడంతో బుజ్జమ్మ అడుగుతుంది. లేదమ్మా ఫుడ్ డెలివరీ కదా ఆలస్యం అవుతుంది, నేను ఆల్రెడీ చెప్పాను అని చెప్పనేసరికి ఫుడ్ డెలివరీ చేసేటప్పుడు ఆలస్యం అవుతుంది కదా వల్లి అని చెప్పాను. కానీ మామయ్య గారి మాటని ఎదిరించేస్తారా? అచ్చు బాబోయ్, మామయ్య గారి మాటకే విలువ లేదన్నమాట మాట్లాడేసరికి ఏంటక్క అసలు ఏమనుకుంటున్నావు? నువ్వు మాకు ఆంక్షలు పెట్టాలని ఎందుకు అనుకుంటున్నావు? మామయ్య గారు కేవలం అత్తయ్య గారి మీద కోపంతో నీకు ఇంటి బాధ్యతను అప్పగించారు అంతే తప్ప నువ్వు మమ్మల్ని బ్లేమ్ చేయాలని కాదు, నువ్వు మమ్మల్ని తప్పు పట్టడానికి నీకు ఎలాంటి హక్కు అధికారం లేదు. నువ్వు ఇంటి పెద్ద కోడలవైతే కావచ్చు, కానీ నువ్వు చేసిన తప్పులు తెలియదు కదా మామయ్య గారికి. నువ్వెంతో మంచిదానివని అనుకుని మామయ్య గారు ఇంటి బాధ్యతలు మొత్తం నీకు అప్పగించారు అని చెప్పనేసరికి ఏంటమ్మా నర్మదా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ ఏముండదు మామయ్య గారు అలాగే చెప్తుందంతే అని చెప్పాను. కానీ ఏముందో ఏం లేదో అన్నీ తెలుసు, ప్రేమ ధీరజ్ని ఇంట్లోంచి బయటికి పంపించామని కదా చెప్తున్నావు. ఇప్పుడు ఈ విషయం బయట పడితే ఎవరు ఇంట్లో ఉంటారో ఎవరు బయటికి వెళ్ళిపోతారో అన్ని అన్ని తెలుస్తాయక్క, అన్ని తెలుసుకుంటాం, అన్ని తెలిస్తే అప్పుడు మామయ్య గారే నిర్ణయం తీసుకుంటారు అని చెప్పనేసరికి ఏంటి నర్మదా ఏంటిదంతా అని చెప్పాను. కానీ బావగారు మీరు విషయం దాచిపెడితే విషయం దాగిపోతుంది అనుకుంటున్నారా? బావగారు చాలా టెన్షన్ పడుతున్నారు మామయ్య గారు అని చెప్పనేసరికి దేని గురించి టెన్షన్ పడుతున్నారు అని చెప్పాను. కానీ వల్లి అక్కకు పది లక్షల రూపాయలు బావగారు ఆ సేటు దగ్గర అప్పు చేసి ఇచ్చారు. ఆ సేటు కాస్త డైరెక్ట్ ఇంటికి వచ్చేసి బావగారిని బెదిరించి వార్నింగ్ ఇచ్చినట్టు అడిగారు. ఆ విషయం కూడా విషయం కోసం వల్లి అక్కని అడిగితే వల్లి అక్క ఇంటికి వెళ్తే వాళ్ళ కుటుంబం గురించి ఎక్కడ బయట పడిపోతుందన్న ఉద్దేశంతో బావగారిని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళలేదు. అప్పుడే నాకు అనుమానం వచ్చి వల్లి అక్కకు తినే ఉప్మాలో మోషన్స్ టాబ్లెట్లు కలిపేసరికి వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారు. వాళ్ళను ఫాలో అవుతూ మేము వెళ్తే అస్సలు విషయం బయట పడింది బావగారు మామయ్య గారు అని చెప్పనేసరికి అసలు విషయం ఏంటమ్మా, అసలు ఏంటి, దేని గురించి మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ అసలు విషయం ఏంటనుకుంటున్నారా, వీళ్ళ కుటుంబం అంతా ఒక మోసం చేసిన కుటుంబం. వీళ్ళు మనల్ని నమ్మించి మోసం చేసి వల్లిని ఇంటి కోడలుగా చేశారు. నిజానికి వీళ్ళు కోటీశ్వర్లే కాదు, వీళ్ళ కుటుంబం అంతా అబద్ధాలు చెప్పడమే, మోసాలు చేయడమే, ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేయడమే అని చెప్పి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను, అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంటి మావయ్య గారు అని చెప్పాను. కానీ ఏంటి వల్లి, ఏంటిదంతా, తను చెప్పేదంతా నిజమేనా అని చెప్పనేసరికి అది కాదు మామయ్య గారు అని చెప్పాను. కానీ ఎందుకు అబద్ధం ఆడుతున్నావు, ఎందుకు అబద్ధం ఆడవలసిన అవసరం ఉందక్క, నా దగ్గర నువ్వు అబద్ధం చెప్పినా నోరు విప్పకపోయినా ప్రతి ఒక్కటి సాక్ష్యం సంపాదించాను. వీళ్ళ నాన్న చిన్న చిన్న హోటల్కి ఫైనాన్స్ చేస్తాడని కదా చెప్పారు, పెద్ద ఫైనాన్స్ బిజినెస్ ఉందని కదా చెప్పారు, అదంతా అబద్ధం. వీళ్ళ నాన్నది సైకిల్ మీద ఇడ్లీలు అమ్మే వ్యాపారం చేస్తాడు. అలాంటి తప్పుడు వీళ్ళ నాన్న ఎలా ఫైనాన్స్లు ఇస్తాడు? వీళ్ళ అమ్మది కూడా ఒక చిన్నిల్లు. మీకు గుర్తుందా మామయ్య గారు, మనం ఒకసారి బావగారి పెళ్లి చూపులప్పుడు ఇంటికి వెతుక్కుంటూ వెళ్ళామే, ఆ ఇల్లు కాదని ఒక పెద్ద బంగ్లా దగ్గరికి తీసుకువెళ్ళింది. అది వాళ్ళ ఇల్లు కానే కాదు, అది ఒక అద్దె ఇల్లు. అంటే ఏమైనా పెళ్ళిళ్ళకి, ఈవెంట్స్ కి, ఫంక్షన్స్ కి అద్దెకి ఇచ్చే ఇల్లు. మేము అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే దాని మేనేజర్ చెప్పాడు, దీని ఓనర్ అమెరికాలో ఉంటాడు, ఇది ఎవరికైనా అద్దెకి ఇస్తాము అని చెప్పనేసరికి మరి భాగ్యలక్ష్మి గారు అనగానే తన కూతురు పెళ్ళని రెండు రోజులు రెంట్కి తీసుకుంది. సో అందుకోసమనే తన ఇల్లని చెప్పుకొని ఉంటుంది, ఆ రెంట్ కూడా సరిగ్గా ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఓ నర్మదా, ఇదంతా నిజమా అనగానే అవును మామయ్య గారు, కావాలంటే ఈ వీడియో చూడండి, ఆయనే స్వయంగా ఇడ్లీలు అమ్ముతున్నాడు. పక్కనే ఉన్న వ్యక్తిని కూడా నేను అడిగాను, వాళ్ళ అమ్మ కూడా అక్కడే ఉంది చూడండి. ఫైనాన్స్ బిజినెస్లు చేసే వాళ్ళు ఆడవాళ్ళు కూడా అక్కడికి వెళ్ళిపోతారా? ఎంత అబద్ధాలు, ఎన్ని మోసాలు చేశారనుకుంటున్నారు? వీళ్ళది బస్తీలో ఒక చిన్న ఇల్లు, రెండు కావాలంటే చూపిస్తాను అంటూ చెప్పేసరికి ఏంటి వల్లి ఏం మాట్లాడవేంటి, నర్మద నీ మీద ఎంత పెద్ద నింద వేసిందంటే నువ్వు సమాధానం చెప్పవేంటి అంటూ రా చందు అడిగేసరికి నిజం ఎలా చెప్తుంది బావగారు, నిజం అదే కదా, అయినా సరే అత్త ఏమాత్రం తగ్గలేదు, ఎంత పొగరగా ప్రవర్తించింది అనుకుంటున్నారు నా విషయంలో, ప్రేమ విషయంలో తన యాటిట్యూడ్స్ చూపించింది. ఎందుకంటే తను ఇంటి పెద్ద కోడలని, ఏదో రకంగా ఇంటి బాధ్యత మొత్తం తన చేతుల్లోకి తీసుకుని ఇంట్లో వాళ్ళందరినీ తన కంట్రోల్లోకి తీసుకోవాలి అన్న ఉద్దేశంతోనే ఇదంతా చేసింది. ఇదంతా కానీ ఈవిడ గారు చేసింది కాదు, వాళ్ళమ్మ అక్కడుండి ఫోన్లో గైడెన్స్ ఇస్తుంటే ఈవిడ అన్ని చేస్తూ ఉంటుంది. ఒకటని కాదు, ప్రతి ఒక్కటి మన ఇంట్లో జరిగే ప్రతి ఒక్క విషయం కూడా. పైగా ఏమైనా అంటే నేను ఇంటి పెద్ద కోడల్ని పెద్ద కోడల్ని అంటూ మాట్లాడడం బాగా అలవాటైపోయింది. ఇంటి పెద్ద కోడలైతే ఇంటి గుట్టును బయట పెట్టకుండా జాగ్రత్తగా ఉండాలి, అంతే తప్ప ఇంటిని ముక్కలు చేయాలని అనుకోకూడదు కదా. ఇప్పుడు ప్రేమ ధీరజ్ ఏం తప్పు చేశారని? ఇంతకు ముందు అత్తయ్య గారి చేతిలో బాధ్యత ఉన్నప్పుడు పదింటికి రావాలి, పదకొండింటికి రావాలి అని కండిషన్స్ లేవు కదా, మరి ఇప్పుడెందుకు కండిషన్స్ వచ్చాయి అంటే ఈవిడ మమ్మల్ని ఏదో రకంగా ఇంట్లోంచి బయటకు గెంటేయాలి, ఈవిడ మాత్రమే మహారాణిలా ఇంటి బాధ్యత అంతా ఈవిడే తీసుకుని ఈవిడే సంతోషంగా ఇంటి కోడలుగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఈవిడిదంతా చేసింది మామయ్య గారు అని చెప్పనేసరికి వాళ్ళ అమ్మా నాన్నని పిలిపించండి అనేసరికి వెంటనే వాళ్ళని ఎలా ఉంటారో సేమ్ అడ్రస్ ఉంది కదా అక్కడికి వెళ్తారు. తిరుపతి, చందు, సాగర్, ధీరజ్ నలుగురు వెళ్ళేసరికి వాళ్ళు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోతారు. వాళ్ళని కాస్త తీసుకొచ్చేసరికి రామరాజు చాలా కోపగ్రస్తుడైపోతాడు. మామూలుగానే రామరాజుకి అబద్ధం చెప్పినా మోసం చేసినా చాలా కోపం. అలాంటిది తన పెద్ద కొడుకు ఏమీ తెలియని అమాయకుడు, అలాంటి వాడి పెళ్లి విషయంలో ఇంత పెద్ద కుట్ర చేసింది అంటే మామూలుగా వదిలిపెడతాడా? పైగా తన కొడుకుని మోసం చేసి పది లక్షల రూపాయలు సేటు దగ్గర అప్పు తీసుకునేటట్టు చేసింది అంటే నార్మల్ గా వదిలిపెడతాడా రామరాజు? మామూలుగా కాదు. ఇంకా ఆడవాళ్ళ మీద చెయ్యి ఎత్తకూడదు కదా. సో ఆనందరావు చెంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా ఇటు వల్లి షాక్ అయిపోతుంది, అంటే కంగారు పడిపోతూ ఉంటారు. నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్న టెన్షన్ లో ఉండేసరికి, చూడండి పెళ్లి తప్పో ఒప్పో పెళ్లి జరిగింది, మాకు ఆడపిల్లలున్నారు, మీరు అబద్ధాలు చెప్పి మోసాలు చేసి మీ కూతురికి పెళ్లి చేశారు, మేము కాదనట్లేదు, సరే మీరు చేసింది ఏదో చేశారు, ఒక్క కండిషన్ మీద అయితే మీ కూతుర్ని ఇంట్లో ఉండనిస్తాను, మీరు నా కొడుకు దగ్గర మోసం చేసి తీసుకున్న పది లక్షల రూపాయలు నెల రోజుల్లో తీసుకొచ్చి మీ కూతురుతో సహా ఇక్కడ అప్పచెప్పాలి. ఎట్టి పరిస్థితిలో మీ కూతురికి మీరు ఫోన్ చేయకూడదు, మీ కూతురికి మీకు ఎలాంటి కాంటాక్ట్స్ ఉండకూడదు. ఏమో మీ కూతురికి ఇంట్లో అవకాశం ఇచ్చామని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఇంట్లో వాళ్ళని అజమాయిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా? నా ఇద్దరు కోడళ్ళు ముత్యాలు లాంటి వాళ్ళు, ఏ తప్పు చేయరు, ఎలాంటి మోసాలు చేయరు, అబద్ధాలు చెప్పరు. తన భర్త కష్టపడుతుంటే కష్టపడిందే తప్ప ప్రేమ అబద్ధం చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకోలేదు అంటూ రామరాజు మాట్లాడేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉండిపోతారు. మొత్తానికైతే ఎదుటి వాళ్ళ మీద బురద జల్లాలి అని చూస్తే ఆ బురద మన చేతులకే అంటుకుంటుందని కూడా తెలియని వల్లికి ఇలాంటి శిక్షే పడుతుంది. మరి శ్రీవల్లి నిజ స్వరూపం రామరాజు ఇలాగే తెలుసుకోవాలని మీరు కోరుకుంటే కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.